ప్రత్యేక ఆధార్ కేంద్రాలు, అవును మనం చూసుకున్నట్లయితే ప్రత్యేక ఆధార్ కేంద్రాలు అయితే పెడుతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే చిన్నారుల కోసం ప్రత్యేక ఆధార్ శిబిరాలు పంతొమ్మిది నుంచి నిర్వహణ. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా పంతొమ్మిది నుంచి అయితే పెడుతున్నారన్నమాట. దాదాపు రెండు లక్షల మందికి ఆధార్ కార్డులు అయితే లేవు పిల్లలకి. రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు లేని చిన్నారుల కోసం ప్రత్యేక శిబిరాలు నిర్వహించాలని గ్రామ వార్డు సచివాలయ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు మనకి ఉత్తర్వులు కూడా జారీ చేశారు. రాష్ట్రంలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఉండి కూడా ఆధార్ కార్డు లేని ఆరేళ్లలోపు చిన్నారులు దాదాపు రెండు లక్షల మంది అయితే ఉన్నారు. వీరిలో కొందరు వేరే ప్రాంతాలకు కూడా బదిలీ అయ్యి వెళ్ళిపోవడం, ఇతర రాష్ట్రాల ప్రాంతాల్లో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకోవడం, ఇతర కారణాల వల్ల ఆధార్ కార్డులు తీసుకోలేకపోయినట్లయితే తెలిసింది. జియో ట్యాగింగ్ ప్రక్రియలో వీరి వివరాలు చూపించకపోవడంతో ట్యాగింగ్ మనకి ట్యాగింగ్ ప్రక్రియ ఇబ్బందులు అయితే తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో జనన ధృవీకరణ పత్రాలు ఉన్న చిన్నారులందరి వివరాలతో ఆధార్ కార్డులు పొందేందుకు ప్రత్యేక ప్రత్యేకంగా మార్చి నెలలో ప్రత్యేక ఆధార్ శిబిరాలను అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు, తిరిగి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వీటిని నిర్వహించాలని చెప్పేసి వివరించడం అయితే జరిగిందనమాట. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా వీరితో పాటు మిగిలిన వారందరూ కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు, పెద్దవారందరూ కూడా అప్డేట్ అయితే చేసుకోవచ్చు. వారు సుమారు యాభై రెండు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట అప్డేట్ చేసుకోవాల్సిన వారు. వీరు కూడా వారి వివరాలను అయితే డేటాబేస్లో అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ఆధార్ కేంద్రాలు అయితే మనకు పంతొమ్మిది నుంచి ఇరవై రెండు, అదేవిధంగా ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే ఉన్నాయన్నమాట. అటు చిన్నపిల్లలు ఇటు పెద్దవారు అందరూ కూడా అప్డేట్ అయితే చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.